హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మనం ఎంతగానో ఎదురు చూసే వరలక్ష్మివ్రతం అయితే వచ్చేసింది కదా. ఆగస్టు ఎనిమిదవ తేదీన అంటే మూడవ శుక్రవారం రోజు శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు మూడవ శుక్రవారం రోజు అయితే మనం వరలక్ష్మివ్రతం అయితే చేసుకుంటాం కదా. వరలక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే వరలక్ష్మీదేవికి ఎలా పూజ చేయాలి, ఏ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి, ఇంకా అమ్మవారికి ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతాన్ని చేసేవారు ఉదయం పనులన్నీ త్వరగా చేసుకొని వ్రతాన్ని చేసుకోవాలి. కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసుకునేవారు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి వాకిట్లో కూడా శుభ్రం చేసుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వాకిట్లో కూడా ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. తర్వాత తలస్నానం చేసి ముందుగా తులసికోట దగ్గర అయితే పూజ చేయాలి. ఇక వరలక్ష్మి వ్రతం చేసే ఆడవారైతే ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ పసుపు రంగు కానీ చీరను కట్టుకోవాలి. చేతికి నిండుగా గాజులు వేసుకొని నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ముందుగానే నైవేద్యాలను తయారు చేసుకొని వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా తొమ్మిది రకాల నైవేద్యాలు ఉండాలి. అలా కుదరని పక్షంలో మూడు లేదా ఐదు రకాల నైవేద్యాలనైనా నివేదించవచ్చు. చక్కెర పొంగలి, పాయసం, గారెలు, బూరెలు, వడపప్పు, పానకం, పులిహోర, దద్దోజనం, చలిమిడి ఇలా మీ వీలును బట్టి అమ్మవారికి అయితే నైవేద్యాలు సమర్పించాలి. ఇక వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు పూజ గదిలో ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి కొంచెం బియ్యం వేసి కలశాన్ని ప్రతిష్ఠించుకోవాలి. కలశాన్ని రెడీ చేయడానికి ఒక రాగి చెంబు అయితే కావాలండి. రాగి చెంబుకి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అలాగే కాయిన్ వేసి కలశంపై కొబ్బరికాయని పెట్టి కొబ్బరికాయ చుట్టూ అయితే ఒక జాకెట్ ముక్కనైతే పెట్టాలి. కలశం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి కలశాన్ని పూలతో అలంకరించి కలశం పక్కనే అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకోవాలి. విశేషంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు తామర పువ్వులతో గులాబీ పువ్వులతో లక్ష్మీదేవిని అయితే పూజించాలి. అమ్మవారికి పూజ ప్రారంభించడానికి ముందుగా గణపతిని అయితే పూజించాలి. కాబట్టి వినాయక స్వామి విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు, లేదంటే పసుపు గణపతి చేసి అయితే మీరు చేసే వ్రతంలో ఎలాంటి విఘ్నాలు కలగకూడదని ఆ వినాయక స్వామికి అయితే నమస్కారం చేసుకోవాలి. ఇక తోరాన్ని తయారు చేసుకోవడానికి ఒక తెల్లని దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు అయితే వేయాలి. ఒక పుష్పాన్ని కట్టి అమ్మవారి ముందు తోరాలు అయితే ఉంచాలి. తోరాలు అయితే రెండైతే చేయాలండి, ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసేవారికి. మీ వీలును బట్టి ముత్తైదులకు కూడా తోరాన్ని అయితే ఇవ్వచ్చు. తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర దీపారాధన అయితే చేయాలండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆవు నెయ్యితో ఐదు ఒత్తులు వేసి దీపారాధన అయితే చేయాలి. అయితే ఈ వరలక్ష్మి వ్రతంలో వెండి కుందులను కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన అయితే చేయాలి. అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలంలో రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, వక్క, పుష్పాలు, గాజులు, పసుపు, కుంకుమ పెట్టి అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించాలి. అలాగే అమ్మవారికి చీరని సమర్పించాలి అనుకునేవారు లేదంటే మీ వీలును బట్టి జాకెట్ ముక్క అయినా పెట్టొచ్చు. ఇక అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు అరిటాకు పైన సమర్పిస్తే చాలా మంచిది. ఇక మీ వీలును బట్టి ఐదు రకాల పండ్లను అమ్మవారికి సమర్పించాలి. అలా కుదరని వారు కనీసం అరటి పండ్లనైనా అమ్మవారికి నివేదించాలి. మీ పూజా గదిలో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. తర్వాత కనకధార స్తోత్రం, శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఒకవేళ ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ వరలక్ష్మి నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి పూజ చేసుకోవాలి. నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి లక్ష్మీదేవికి అయితే నమస్కారం చేసుకోవాలి.
చివరిగా వరలక్ష్మి వ్రత కథను చదివి లక్ష్మీదేవికి మంగళహారతిని అయితే సమర్పించాలి. వరలక్ష్మివ్రతం రోజు వరలక్ష్మి వ్రత కథను చదివినా లేదంటే విన్నా సరే కోటి జన్మల పుణ్యఫలితం అయితే లభిస్తుంది. పూజలో పెట్టిన తోరాలు తీసి ఆడవారు తమ కుడి చేతికి కట్టుకోవాలి. వరలక్ష్మివ్రతం పూర్తయిన తర్వాత మీ ఇంటికి ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి వాయనం అందించాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులు లక్ష్మీదేవిగా భావించి కుంకుమ బొట్లు పెట్టి కాళ్లకు పసుపు రాసి వాయనం అయితే అందించాలి. ముత్తైదులకు ఇచ్చే వాయనంలో జాకెట్ ముక్క, తమలపాకులు, అరటి పండ్లు, గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు వాయనంగా అందించి వచ్చిన ముత్తైదుల దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకోవాలి. వరలక్ష్మివ్రతం చేసుకున్న వారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం దీపారాధన చేశాక భోజనం అయితే చేయొచ్చు. ఇక కలశంలో ఉన్న నీటిని ఇల్లంతా చిలకరించి మిగిలిన నీటిని చెట్లకు పోయాలి. కలశంలో ఉన్న కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా ఇంట్లో వాళ్ళందరూ అయితే స్వీకరించాలండి. ఇక చూసారు కదండి వరలక్ష్మివ్రతం రోజు సింపుల్గా ఏ విధంగా పూజ చేసుకోవాలి అన్నది. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో చాలామంది ఆర్భాటంగా చేస్తున్నారు. ఆ పూజలు చూసి పేదవారైతే చాలా బాధపడుతున్నారంటే ఇంత ఘనంగా చేయలేమనేసి అని. ఎందుకంటే మనకు ఉన్నంతలో అయితే మనం పూజ అయితే చేసుకోవాలి కదా, అందుకోసమే అందరికీ హెల్ప్ అవుతుందని అయితే ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. సింపుల్గా వరలక్ష్మివ్రతం ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.